మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ముకుళిత, రచన వనజ తాతినేని. ఈ కథ సెప్టెంబర్ రెండు వేల పదమూడులో బ్లాగ్లో వ్రాయబడింది. కథ వినండి. ముకుళిత. ముకుళిత ఈ పేరు వినగానే ఆసక్తిగా చూసింది మాలతి. అమ్మాయి పేరు బాగుంది, అమ్మాయి కూడా బాగుంటుందా? అమితాసక్తి. అవును, అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. కాకపోతే కాస్త రంగు తక్కువ. మీకు నచ్చుతుందో లేదో సంశయం. పేరెన్నిక గల మ్యాట్రిమోని వారితో ఎదురుగా కూర్చుని మాట్లాడుతున్నారు రావుగారు, ఆయన కూతురు మాలతి. మీ మనుమడికి ముప్పై నాలుగేళ్లు దాటుతున్నా కళ్యాణ గడియ తోసుకు రావటం లేదన్న మీ బాధని అర్థం చేసుకోగలను. గత ఐదారేళ్లుగా ఎన్ని సంబంధాలు మీ ముందుంచాము, ఒక్కరైనా మీకు నచ్చారా? పసుపుని వస్త్రకాయం పట్టినట్టు అమ్మాయిలని వడపోత పడుతున్నారాయి. అమ్మాయి రంగు తక్కువ, కుదిరికలు అంత బాగోలేవు, మరీ చెక్క బొమ్మలా ఉంది అని వంకలు పెట్టుకుంటూ పోతూ ఉంటే ముదురు బెండకాయలా బ్రహ్మచారి ముదిరిపోతున్నాడు. కాస్త ఆలోచించండి రావుగారు. ఎన్నో సంబంధాలు కుదిర్చిన అనుభవంతో చెప్తున్నాను. ఇప్పటి అమ్మాయిలు చూస్తేనేమో ముప్పై ఏళ్ళు దాటాయా, అంత బాలాకుమారుడు మనకు జోడీ కాలేడులే అని ఎగతాళిగా మాట్లాడుతూ నవ్వటం పరిపాటైపోయింది. అమ్మాయిల మాటలకి మనసు చివుక్కుమంటున్నా ఓర్చుకోక తప్పటం లేదు. అది వరకటి కాలం కాదిది. అమ్మాయిలని గుండెలపై బరువుగున్నారు, గంతకు తగ్గ బొంతలాంటి సంబంధం చూసేసి చటుక్కుని పెళ్లి చేసి పంపిద్దామని అమ్మాయిల తల్లిదండ్రులు అనుకోవటం లేదు. అమ్మాయిల చదువులు అటకెక్కటం లేదు. మగపిల్లలతో సమానంగా చదివి సమానంగా ఉద్యోగాలు చేస్తూ పెళ్లి సవాల్ని ఒడుపుగా విసిరి కావాల్సిన దానిని చేజిక్కించుకుంటున్నారు. అబ్బాయిలేమో చదువుకుని అందంగా ఉండి ఉద్యోగం చేయనవసరం లేని అమ్మాయిల కోసం గాలిస్తున్నారు. ఓ మాదిరి చదువులు చదివి గొప్ప అందగత్తెలు కాకున్నా కాస్త మధ్య రకంగా ఉన్నా సరే అమ్మాయిల కలల వాకిళ్ళు విదేశీ ద్వారంలో తెరుచుకోవాలని ఉబలాట పడుతున్నారు. ఇలాంటివన్నీ మీరు అర్థం చేసుకుని ఏదో ఒక లోపం ఉన్నా సరిపెట్టుకోవాలి అని ఉన్న మాటే చెప్పింది లక్ష్మి. పక్కనే కూర్చుని ఉన్న రావుగారి కూతురు మాలతి కల్పించుకుని, రంగు విషయంలో నాకు పెద్ద పట్టింపు లేదు. మనమందరం అనుకునే బంగారు రంగు కాంతులీన శరీర ఛాయలో అందం దాగి ఉండదు. మనం మన కళ్ళతో పాటు హృదయంతో కూడా చూడగలిగితే అమ్మాయిల యొక్క అందమంతా, వారు సంపాదించిన జ్ఞానం తాలూకా వెలుగంతా కళ్ళల్లో కాంతులీనుతూ ఉంటుంది. వారి ఆత్మవిశ్వాసం అంతా వారి మాటల్లో ప్రకటితమవుతుంది. వారి వివేకం అంతా బాహ్యంగా వారి కదలికల్లో కనపడుతుంటుంది. వారి ఆలోచన విధానం అంతా స్పందించే తీరును బట్టి అంచనా వేయొచ్చు. అమ్మాయి చదువుకుందా, వివేకవంతురాలైనా అన్నదే ముఖ్యమండి అని సైకాలజీ సబ్జెక్ట్ చదువుకున్న మాలతి చెప్పింది.
మాలతి మాటలు విన్న లక్ష్మి తల పట్టుకుంది. అణువణువు ఇంతగా పరిశీలించే వీరికి తగిన సంబంధం కుదర్చగలనా అనే అనుమానం ఆమెకి ఎప్పటిలాగానే కలిగింది. ఎలాగోలా ఈ పెళ్లి కుదిరితే బాగుండు, నాలుగు లక్షలు ఇస్తామన్న రావుగారి మాట తెగ ఊరిస్తుంది. మరి కొంత డబ్బు వేసుకుని డైమండ్ నెక్లెస్ కొనుక్కోవాలి. తనకన్నా వెనుక మ్యాట్రిమోనీ స్టార్ట్ చేసిన రాణి ఎప్పటి నుండో డైమండ్ నెక్లెస్ పెట్టుకుని తిరుగుతూ డాబు ప్రదర్శిస్తుంది అనుకుంది మనసులో. డైమండ్ నెక్లెస్ కళ్ళ ముందు మెదలగానే విషయం తొందరగా ముందుకు జరపాలని తోచి, అమ్మాయిని ముందుగా మీరు చూస్తారా? ఎక్కడికైనా గుడికి కానీ పార్కు కానీ పిలిపించమంటారా? ఆ అమ్మాయి ముందు మాకు నచ్చి తర్వాత అబ్బాయికి నచ్చితేనే వారితో విషయం మాట్లాడదాం. అప్పటి వరకు ఏ విషయమూ వారికి చెప్పకుండా ఉండటమే మంచిది కండిషన్ చెప్పారు రావుగారు. అలాగే రేపు శుక్రవారం అష్టమహాలక్ష్మి గుడికి అమ్మాయిని పిలిపించుదాం. మీరు చూసి ఏ సంగతి చెప్పిన తర్వాత విషయం మాట్లాడుకోవచ్చు అంటూ తన ముందు ఉన్న ఫోన్ నెంబర్ లిస్టులో ముకుళిత నాన్న నంబర్ని వెతికి కాల్ చేసి విషయం చెప్పింది. మీరు ఆరున్నరకి గుడి దగ్గరికి చేరుకోవాలి అని చెప్పి చేతికి ఉన్న వాచ్లో టైం చూసుకుంటూ లేచి నిలబడింది. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే మరిన్ని ప్రశ్నలు వేస్తారని ఆఫీస్ నుండి బయటకు నడిచింది. ఆమెతో పాటు బయటకు నడుస్తూ మాలతి, ఈ అమ్మాయి అయినా సంజయ్కి నచ్చుతుందంటారా నాన్నగారు అంది. ఏమోనమ్మా, వాడిష్టం. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం అమ్మాయికి ముప్పై ఏళ్ళు దాటాయి. ఎందుకని ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదో అనుమానం వెలిబుచ్చాడు. మనలాగే ఆ అమ్మాయికి అనేక గొంతెమ్మ కోరికలు ఉన్నాయేమో, ఎవరు చూశారు విసుక్కుంది మాలతి. మన బంధువుల్లో సంజయ్ వయసున్న వారికి ఏడెనిమిదేళ్లు ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళదాకా ఎందుకు, వాడికన్నా చిన్నది. మన రమ్యకు మాత్రం ఇద్దరు పిల్లలు పుట్టి చక్కగా స్కూల్కి కూడా వెళ్తున్నారు. ఒక్కగానొక్క కొడుకు విదేశాలకు వెళ్ళి చదువుకుని అక్కడే ఉద్యోగం చేసుకుంటున్నాడు. గుణవంతుడు, వెనుక బోలెడంత ఆస్తిపాస్తులు. అయినా వాడికి కళ్యాణ గడియ రావటం లేదని నేను బాధపడుతుంటే మీరేమో వచ్చిన సంబంధాలన్నింటినీ ఇలా వంకలు పెట్టి చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నట్లు ఉంది అని వెళ్ళి విసురుగా కారులో కూర్చుంది మాలతి. పెళ్ళంటే మాటలా? నేను అలా అన్నీ వివరంగా చూసి మీ ముగ్గురికి పెళ్ళిళ్ళు చేయబట్టే మీరందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు సమర్థించుకున్నారు రావుగారు. మర్నాడు సాయంత్రం అష్టమహాలక్ష్మి గుడికి చేరుకున్నారు. ముకుళిత ఆమె తండ్రి కూడా వచ్చారు. చామాన ఛాయ కన్నా ఒకంత తక్కువ రంగుతో విశాల నయనాలు, సంపెంగ లాంటి ముక్కు, గడ్డం కింద చిన్న నొక్కు, నవ్వకుండానే నవ్వినట్లు ఉండే పెదవులు, చక్కని జుట్టు, ఐదడుగుల ఆరంగుళాల ఎత్తులో పొందికగా ఉన్న ఆమెను చూడగానే మాలతికి బాగా నచ్చేసింది. తండ్రికి కూడా అదే విషయం చెప్పింది. రావుగారు కూడా అమ్మాయి రంగు తక్కువ అంటూనే ఒప్పుకోక తప్పదు అన్నట్టు తల ఊపారు.
మాలతి ముకుళితకి కొడుకు సంజయ్ వివరాలు అన్నీ చెప్పి, సంజయ్ ఫోన్లో మాట్లాడాలంటే కాస్త మొహమాట పడతాడు, అతనితో మాట్లాడాలనుకుంటే ఫేస్బుక్లో చాట్ చేయవచ్చు అని సంజయ్ ఐడి ఇచ్చింది. మీ ఇద్దరూ మాట్లాడుకుని త్వరలోనే మీ అంగీకారం తెలిపితే వెంటనే వివాహం చేయాలన్న కోరికని బయటపెట్టింది. ఆమె ఆతృతని అర్థం చేసుకున్నట్టు చిన్నగా నవ్వింది ముకుళిత. ఆ రోజు రాత్రి సంజయ్కి తనే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపింది ముకుళిత. సంజయ్ ఆమె రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తూ, మీ పేరు చాలా బాగుంది, ఎవరు పెట్టారు అడిగాడు ఆసక్తిగా. అమ్మా చెప్పింది. ఓ నాలుగైదు రోజుల పాటు చిన్న చిన్న సంభాషణలతో మొదలైన వారి చాట్ సీరియస్ విషయాల వైపు మళ్ళింది. పెళ్ళైన తర్వాత కూడా మీరు ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? సంజయ్ ప్రశ్న. నాకు ఇష్టమైనంత కాలము ఉద్యోగం చేస్తూనే ఉంటాను ముకుళిత. ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నేను సంపాదిస్తున్నాను, నా వెనుక బోలెడు ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఉద్యోగం చేయాలనుకున్నది నా అభిరుచి కూడా అవుతుందని మీరెందుకు అనుకోకూడదు? ముకుళిత ఎదురు ప్రశ్న. అవసరం లేనప్పుడు ఎందుకు శ్రమ పడటం? నా స్కిల్స్ అన్నీ సొసైటీకి ఉపయోగపడాలి. సొసైటీకి ఉపయోగపడినప్పుడు నా ఈ చదువు నిరర్ధకం అవుతుంది కదా, ఆమె తన వాదన వినిపించింది. ఇల్లు చక్కబెట్టుకోవటం, మంచి తల్లిగా ఉండటం గురించి కూడా ఆలోచించవచ్చు కదా, అతని మనసులోని కోరిక. ఇలాంటి ప్రశ్నలు వేసి భార్య ఇంటికే పరిమితం కావాలని కోరుకోబట్టి నేను ఇన్నాళ్ళు పెళ్లికి అంగీకారం తెలుపలేదు. మీరిప్పుడు ఇదే కోరుకుంటున్నారు. సారీ, నన్ను అలా ఉండాలని శాసించే వారిని నేను పెళ్లి చేసుకోలేను. నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే ఒకతను కూడా ఇలాంటి అభిప్రాయాలే వెలిబుచ్చాడు. నన్ను ప్రేమిస్తున్నాడు అనే భావన కన్నా నా వ్యక్తిత్వాన్ని గౌరవించిన వారంటేనే నేను ఎక్కువ ఇష్టపడతాను. నా అంతగా నేను ఇష్టపడితే తప్ప ఒకరి భావాలని, ఆలోచనల్ని బలవంతంగా మోయలేను. బలవంతంగా నాపై రుద్దాలని ప్రయత్నించినప్పుడల్లా నేను నా చుట్టూ ఒక చట్రాన్ని బలంగా బిగించుకుంటాను. Look like touch me not అని చెప్పింది ముకుళిత. వెరీ గుడ్, మీ పేరుకి అసలైన నిర్వచనంలా ఉంటారన్నమాట నవ్వుతూ సంజయ్ కామెంట్. నా కొలీగ్ ఒకతను రెండేళ్లు నన్ను వాచ్ చేసి నా ఇష్టాలు అయిష్టాలు అన్నీ తెలుసుకుని, నాకు ఎలా ఉంటే నచ్చుతుందో తెలుసుకుని సరిగ్గా అలాగే ప్రవర్తిస్తూ నాకు దగ్గరయ్యే ప్రయత్నం చేశాడు. అతనికి నా అందం, తెలివితేటలు అన్నీ నచ్చాయేమో కానీ వాటితో పాటు అతనికి నేను సంపాదించే డబ్బు కూడా చాలా అవసరం, ఉద్యోగం తప్పకుండా చేయాల్సిందే అని చెప్పాడు. అతనికి నో చెప్పాను.
ఎవరో ఒకరులే నన్ను ఇష్టపడితే చాలు, పెళ్లి చేసేసుకుని జీవితాంతం అతనిపై పడి బ్రతుకుదాం అనుకునే మనిషిని కాదు. అలాగే అతని ఆర్థిక అవసరాలకి డబ్బు సంపాదించే యంత్రాన్ని కాదు. అవసరాలకు ముసుగేసి ప్రేమ నటించే మనుషులంటే నాకు అసహ్యం. అలా అని అతనిని నేను ద్వేషించను లేదు. అతనికి నో చెప్పాననే అక్కస్తో నాపై అపవాదులేసి నేను అతను ప్రేమించుకున్నామని, వివాహం తర్వాత అతను నన్ను ఉద్యోగం మానేయమని చెప్పానని, అందుకు నేను అంగీకరించలేదని, నా జీతం డబ్బు అంతా నా తల్లిదండ్రులకే ఇవ్వాలని షరతు పెట్టానని ప్రచారం చేశాడు. ఆమె గురించి అడగకుండానే అన్ని విషయాలు చెప్పింది. అప్పుడు మీరు ఫీల్ అవ్వలేదా? సంజయ్ సందేహం. నేను ఆ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకున్నాను. ఎవరైనా నా అనుమతి లేకుండా నా నీడను కూడా తాకటం సాధ్యం కాని పని. నా తోటి బాటసారుల పట్ల అభావమే తప్ప అభద్రతా భావమే లేదు. నిరభ్యంతరంగా మీ ముసుగు తీసేసి నడవండి, వెలుతురులో తడవండి, ఈ పువ్వుల్లా నవ్వండి, నాలా ఉండండి అని చిన్న మెసేజ్ పంపాను. ఆత్మవిశ్వాసం తొంగి చూసింది ఆమె మాటల్లో. ఇంతేనా? మీ లేట్ మ్యారేజ్ వెనక కారణాలు ఇంకేమైనా ఉన్నాయా? అతని అనుమానాలు. వచ్చిన ప్రతి సంబంధానికి వంకలు పెట్టి పంపుతున్నానని ఇంట్లో వాళ్ళు, కావలసిన వ్యక్తిని నేనే వెతుక్కునే ప్రయత్నం చేశాను. అక్కడా ఎదురు దెబ్బ తగిలింది. ఒకరిని ప్రేమించాననుకుని అపోహపడ్డాను. బహుశా అది ఆకర్షణ ఏమో. అతను ప్రేమిస్తున్నాడు అనుకుని భ్రమపడ్డాను. అతనికి భార్యాపిల్లలు ఉన్నారని తెలిసినప్పుడు షాక్ కొట్టినట్లే దూరం జరిగాను. ప్రేమపైనే కాదు, మనుషులపైనే నమ్మకం పోయింది చెప్పింది ముకుళిత. మనుషులందరూ ఒకే విధంగా ఉండరు, మీలా ఆలోచించే వాళ్ళు ఉండవచ్చు అన్నాడు సంజయ్. నాలాంటి వారు ఉంటారో లేదో నాకు తెలియదు. నేను ఇలాగే ఉంటాను. నాణ్యానికి బొమ్మ బొరుసు రెండూ ఉంటాయేమో కానీ నా గురించి నేను చెప్పినా, నా గురించి ఇంకొకరు చెప్పినా ఇలాగే ఉంటుంది. నా ప్రేమలో పూర్తిగా ప్రేమే ఉంటుంది. నా ద్వేషంలోనూ ద్వేషమే ఉంటుంది. నాలో ద్వైద్వీభావాలేమీ ఉండవు. కలగాపులగమైన భావనలతో అయోమయ స్థితిలో నాకు నేనే అర్థం కాని స్థితిలో నేనుండను. నా గీత నేనే గీసుకుంటాను. నే గీసిన గీతని నేనే చెరిపేసుకుంటాను తప్ప వేరొకరికి ఆ అవకాశమే మిగల్చను గర్వంగా తన గురించి చెప్పుకుంది ముకుళిత. మీ గురించి చెప్పారు, మరి నా గురించి అడగలేదు అడిగాడతను. నేను చెప్పిన మూడు విషయాలు మీకు అర్థమైతే నేను మీకు నచ్చనని ఖచ్చితంగా నాకు తెలుసు. నచ్చనప్పుడు మీ గురించిన విషయాలు అడగటం అవసరం కాదు కదా. అందుకే ఈ ముకుళిత ముడుచుకునే ఉంటుంది, వికసింపచేసే కిరణం తాకే వరకు తెలివిగా చెప్పింది. మీరు నాకు నచ్చారు. ముఖ్యంగా మీ నిజాయితీ చాలా నచ్చింది. నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఏమైనా అడగొచ్చు చెప్పాడు సంజయ్.
అవసరం లేదు. మీ గురించి అంతా తెలుసుకున్నాకే ఇంకోసారి పెళ్లి చూపులకి సిద్ధమయ్యాను. పెళ్ళంటేనే ఒక లైఫ్ టైం కమిట్మెంట్, పూర్తి నమ్మకం, కొన్ని సర్దుబాట్లు, ఇరువురి మధ్య అవగాహన కావాల్సినవి ఇవే. మీరు నాకు పూర్తిగా నచ్చారు. నేను మీకు నచ్చినట్లేనా? అడిగాడు అతను. పెళ్లి తర్వాత నేను ఎలా ఉండాలన్నది మీరు చెప్పనే లేదు. అది స్పష్టంగా చెప్పాలి అడిగింది ముకుళిత. నేను మొదటే చెప్పాను కదా, హౌస్ వైఫ్గా ఉంటే చాలు అతని కోరిక. సరేనండి, ఆలోచించుకుని మీ అమ్మగారితో నిర్ణయం చెప్తాను. భయండి గౌరవంగా చాట్ ముగించింది. భయండి, సంతోషకరమైన వార్త కోసము ఎదురు చూస్తూ ఉంటాను సంజయ్ చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిర్ణయం కోసం మరింత సమయం వేచి ఉండనీక ముకుళిత మాలతికి ఫోను చేసింది. ముకుళిత, చెప్పమ్మా, నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అడిగింది మాలతి. సారీ అండి, మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు చెప్పింది. శుభవార్త వస్తుందని ఆశించిన మాలతికి తీరని ఆశాభంగం ఎదురైంది. మీ అబ్బాయికి ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగం చేయని, ఇల్లు దిద్దుకోగల అందమైన అమ్మాయి కావాలి. భర్త చదువు, ఉద్యోగం, సంపాదించే డాలర్లు, ఆస్తిపాస్తులు, అందచందం చూసి మురిసిపోయే అమాయకమైన అమ్మాయిలు అయితే మరీ మంచిది. అది అతని కోరిక. నేను అలాంటి అమ్మాయిని కాదు. కాబట్టి భర్త అనే తోడు కోసము ఉద్యోగము, తల్లిదండ్రులు, మాతృదేశము ఇవన్నీ వదిలేసుకుని అతనికి పూర్తిగా నచ్చిన విధంగా నేను మారలేను. నేనే కాదు, ఈ తరం ఆడపిల్లలెవరూ అంత వ్యక్తిత్వం చంపుకుని బ్రతకలేరు. వివాహం అనేది స్త్రీ పురుషులిద్దరికీ అవసరమే, కేవలం స్త్రీకి ఒక్కరికే అవసరం అన్న అభిప్రాయం మార్చుకుంటే మంచిది అని చెప్పి తనే లైన్ కట్ చేసింది. ఈ సంబంధం కూడా చెడగొట్టుకున్నాడా? తల పట్టుకుంది మాలతి. ఈ కాలం అమ్మాయిలు ఎంత ఫాస్ట్గా ఉన్నారు, ఎంత ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. ముకుళిత లాంటి అమ్మాయిలు తమకేం కావాలో తెలుసుకుని మంచి ఆలోచన ధోరణితో ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నారు. వీళ్ళు పెళ్లి చేసుకుంటే అసలు ఆ పెళ్ళిళ్ళు సఫలం అవుతాయా? మగవాళ్ల అహంకారం అడుగడుగునా తలెత్తి అణగద్రొక్కాలని చూస్తుంటే ఈ తరం అమ్మాయిలది ఆత్మవిశ్వాసము అతి విశ్వాసము అర్థం కాకుండా తయారయ్యారు. అందుకే పెళ్ళైన మూన్నాళ్లకే పెళ్ళిళ్ళు పెటాకులైపోతున్నాయి. చలం ఆశించిన స్త్రీల స్వేచ్ఛ అంటే ఇదేనేమో. ఇక వీడికి పెళ్లి కావటం చాలా కష్టమేమో. వీడు ఆడపిల్లై పుట్టినా బాగుండేది అనుకుని దిగులు పడింది మాలతి.
ముకుళిత కథ విన్నారు కదండి. రచన వనజ తాతినేని. ఈ కథ మీకు ఎలా అనిపిస్తుంది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. నా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.